హాయ్ అండి, ఈరోజు నేను బియ్యం పిండితో చెక్కలు చేస్తున్నానండి. బియ్యం పిండి పెసరపప్పుతోటి. పండగ కదండి, సంక్రాంతి వస్తుంది కదా, అందుకని చేస్తున్నాను. వెన్నపూస వేసుకుందామండి కొంచెం. వెన్నపూస, జీలకర్ర అండి ఒక స్పూను, అలాగే 2 స్పూన్లు వాము, అలాగే కారం సరిపడా అండి కారం, ఉప్పు కూడా సరిపడా వేసేసుకోవాలి. వేసుకొని ఇది కొంచెం ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇది మంత అంటే ఇలాగ పట్టుకుంటే ముద్ద అవ్వాలి, అలా కలిపేసుకుందాం. కలిపేసానండి ఇలాగా వెన్నపూస ఇలా ఉండ అవ్వాలి, ఉండ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు కూడా వేసేసుకుందాము. కలిపేసానండి. పెసరపప్పు కూడా ఇందులో కలిపేసాను. శనగపప్పుతో కూడా చేసుకోవచ్చు, నేను పెసరపప్పుతో చేస్తున్నాను. ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి కొంచెం కొంచెం కానీ. ఉప్పు కూడా సరిపోయింది. వేడి నీళ్ళు పెట్టాను. ఇంకొంచెం వాటర్ వేసుకుందామండి, సరిపోలేదు. అంటే చపాతీ పిండిలా కలుపుకోవాలి దీన్ని. ఇలా కలిపేసుకోవాలండి చపాతీ పిండిలాగా స్మూత్గాని. ఇది ఒక పావు గంట పక్కన పెట్టేద్దాము. ఒక 10-15 నిమిషాలు 20 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. పావు గంట అయిపోయిందండి. ఒక పావు గంట 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఇట్లా చిన్న చిన్న బాల్స్ కింద చిన్న చిన్న ఉండల కింద చేసుకుందాము. చిన్న చిన్న ఉండల కింద చేసుకుందామండి ఇలా రౌండ్ కానీ. బేగా అయిపోతుంది ఇలాగైతే, అప్పుడు నొక్కేసుకోవచ్చు. మనం చెక్కలు చేసుకునే లోపల పొయ్యి మీద ఆయిల్ పెట్టానండి. పొయ్యి అంటించేసుకుందాము. అవి చేసుకునే లోపల ఈ ఆయిల్ వేడవ్వాలి. పిండిని ఇలా రౌండ్ చేస్తామండి చిన్న చిన్న బాల్స్ కింద. కొంచెం ఉంది పక్కన పెట్టాను. చేసుకున్నాం కదండి, మనకి సులువుగా అయిపోవాలనుకున్నాను. మీకు చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. ఒక మైకా కవర్ తీసుకున్నానండి, ఇలా పేర్చాను నేను. అప్పుడు దీన్ని ఇలా పెట్టుకొని లోటా ఉంది కదండి, లోటా కొంచెం ఆయిల్ పెట్టాను, కొద్ది కవర్ కూడా పెట్టానండి ఆయిల్. ఇప్పుడు దీన్ని ఇలా ప్రెస్ చేసుకుందాము. ఇలాగైతే మనకు గమ్మున అయిపోతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా ప్రెస్ చేసుకున్నాం కదండి, ఇట్లా ఇలా తీసేసుకోవటమే. ఇప్పుడు వీటిని ఇలా తీసేసుకోవటమే అండి సులువుగానే. ఒక పేపర్ మీద వేసేసుకుందాము. అంటే ఆయిల్ బాగా హీట్ అవ్వాలి కదా, దానికోసం ముందు ప్రిపేర్ చేసేసుకుంటున్నాను నేనైతే, గమ్మున అయిపోద్దని. మొత్తం పిండి అంతా ఇలాగ చెక్కల కింద చేసేసుకుందామండి. ఆయిల్ వేడవ్విందండి బాగానే సలసలానే. ఇప్పుడు ఇవి చేసాం కదండి చెక్కలు, ఇందులో వేసేసుకుందాము. మొత్తం అయిపోయినాయండి చెక్కలు. ఒక వాయ తీసి దాంట్లో పెట్టేసుకుందాము. అలాగే చెక్కలన్నీ వేపేసుకుందామండి మొత్తం అన్నీని. ఇంకో వాయ వేసుకుందామండి. బియ్యం పిండితో పప్పు చెక్కలు రెడీ అయిపోయినాయండి. పెసరపప్పుతో చేశాను నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.